రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహప్రవేశాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. గృహప్రవేశం, ఇళ్ల నిర్మాణ శంకుస్థాపనల్లో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి పేదవాడికి సొంతిల్లు ఉండాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ప్రజాప్రతినిధులు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వంలో సొంతింటి కల సాకారం అయ్యిందని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. మన్యం జిల్లా సాలూరు మున్సిపాలిటీ పన్నెండవ వార్డులో లబ్ధిదారులతో కలిసి గృహప్రవేశం, ఇళ్ల శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి పాల్గొన్నారు. మన్యం జిల్లాలో మొత్తం ఇరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు ఇళ్లు ఆమోదించగా అందులో పదిహేను వేల ఆరు వందల అరవై ఒక్క ఇళ్లు పూర్తయ్యాయని తెలిపారు. పీవీటీజీ గిరిజనుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పీఎం జన్మన్ పథకంలో ఐదు వేల నూట అరవై తొమ్మిది ఇళ్లు ఆమోదించగా నాలుగు వేల రెండు వందల అరవై మూడు ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయని సాలూరు, పార్వతీపురం, పాలకొండ మున్సిపాలిటీలలో కొత్తగా ఆరు వందల ముప్పై నాలుగు ఇళ్లు ఆమోదం లభించినట్లు వెల్లడించారు. సామూహిక గృహప్రవేశాల కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరిపాడులో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ గృహప్రవేశం చేశారు. పేదల సొంతింటి కలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే పూర్తి చేసిందని ఎమ్మెల్యే అన్నారు. తాడికొండ నియోజకవర్గం పరిధిలో తొమ్మిది వందల పదకొండు గృహ నిర్మాణాలు ఉండగా మూడు వందల తొంభై ఒకటి పూర్తి చేశామన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, రాష్ట్ర ప్రభుత్వం సాయంతో గృహ నిర్మాణం చేసుకున్నామని, సొంతింటి కల నెరవేరిందని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు.
అమ్మ నాన్న వాళ్లకు సొంత ఇల్లు లేకపోవడం వలన మేము అన్నదమ్ములు అందరం కలిసి గవర్నమెంట్ సహకారంతో లక్ష ఎనభై వేలు వచ్చింది. మిగతా కొంచెం మనం తలా కొంచెం వేసుకుని వాళ్ళకి సొంత ఇల్లు కల కావాలని మనం మొన్న డబ్బులు వేసుకొని కొంత ఇల్లు బ్రహ్మాండంగా కట్టుకున్నాము. ఈరోజు ఇవాళ గృహప్రవేశం అవ్వటం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు ఉంటారని మనకు అందరు ఎమ్మెల్యే గారు వచ్చి కూటమి ప్రభుత్వానికి మన శ్రావణ్ కుమార్ గారికి అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు.
ప్రకాశం జిల్లాలో ప్రభుత్వం నిర్మించిన గృహాలకు కలెక్టర్ పి రాజబాబు ఆధ్వర్యంలో ప్రారంభోత్సవాలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఏడు వేల మూడు వందల నూతన గృహాలను ప్రారంభించారు. లబ్ధిదారుల దంపతులకు నూతన వస్త్రాలు సమర్పించి తాళాలు అప్పగించారు. ఒంగోలులో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. నూతన లబ్ధిదారులకు పొజిషన్ సర్టిఫికెట్లను ఎమ్మెల్యే అందజేశారు. మంజూరైన ఇళ్లకు శంకుస్థాపనలు చేశారు.